ఓకే. అసలు అభిషేకం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు, నిష్ట ఇవన్నీ కూడా పాటించాలంటారు?
శివుడికి కనుక అర్చన చేయాలంటే మడి ఆచారం ఉండాలి. మడి ఆచారం అంటే ఇంట్లో మెన్సెస్ కలుపుకోకూడదు. తర్వాత మైలు ఎవరైనా చనిపోతారు, 10 రోజులు మైలు ఉంటుంది, అవి కలపకూడదు, ఇల్లంతా కలపకూడదు. కలిపిన తర్వాత ఆ బట్టలతో మనం శివాలయంలోకి వెళ్ళామనుకోండి, అది మహాదోషం. ఇది ఆచారం, ఇప్పుడు ఎవరికి తెలియట్లేదు ఇది. దాంట్లో చాలా పద్ధతులు ఉంటాయి, చాలా వ్యవహారం ఉంటుంది, ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఒకవేళ తగిలినా కూడా పుణ్యవాచన శుద్ధి చేసుకొని చేసుకోవాలి. మరి శివుడికి అభిషేకం చేయాలంటే ఖచ్చితంగా పంచ కట్టాలి, గోచి పెట్టి పంచ కట్టాలి. అడ్డలు మీతో వెళ్ళి లోపల గర్భాలయంలో ప్రవేశం కూడా చేయకూడదు. శాస్త్రం ఏం చెప్తుంటే ఏ గుళ్ళో వెళ్ళినా అడ్డంగా లుంగి కట్టి మాత్రం వెళ్ళకూడదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే గోచి పట్టే ఏ పూజ చేసినా సరే, ఓకేనా, లుంగి కట్టకూడదు. లుంగి ఎందుకు కట్టకూడదంటే ఖచ్చితంగా కౌపీనం పెట్టాలి, మగవాడికి గోచి పెట్టుకోవాలి. కాబట్టి అది ఒక నియమం ఎప్పటి నుంచో మన సదాచారంలో ఉంది కాబట్టి అది పాటిస్తున్నారు. కొంతమంది పాటించట్లేదు. లుంగి అనేది మన తమిళనాడు సంప్రదాయం, మన సంప్రదాయం కాదు. ఈ రామరాజు కాటన్ వచ్చిన తర్వాత పంచలు పోయి లుంగీలకు వచ్చేసింది. పంచలు కట్టుకోవడం కష్టమైపోతుంది కాబట్టి లుంగి ఇట్లా స్టిక్ చేసుకొని చేస్తున్నారు. కానీ అది కూడా కరెక్ట్ కాదు, పంచనే కట్టాలి. పంచ ఎందుకు కట్టాలి గురువు గారు నువ్వు అడగచ్చు.
అవును, ఎందుకని?
ఒంటి మీద కత్తిరించిన వస్తువు ఉండకూడదు.
ఓకే.
ఇప్పుడు చొక్కా మనం ఎందుకు ఇప్పాలి అంటే చొక్కా కత్తిరించి స్టిచ్ చేస్తాడు టైలర్, అవునా?
అవును.
కాబట్టి అటువంటి పైన ఒంటి మీద ఉండకూడదు. ఏ పూజ చేసినా కత్తిరించరుగా, కత్తిరించకూడదు, గోచి పెడతారు, వెనక నుంచి గోచి పెట్టాలి కదా.
పంచ అయితే కత్తిరించింది కాదంటే?
కాబట్టి పంచగా కట్టాలి, పైన ఉత్తరీయం వేసుకోవాలి, చొక్కా కానీ బనీన్ కానీ వేసుకోకూడదు. మరి ఇప్పుడు అండర్వేర్స్ వేసుకుంటున్నారు. అండర్వేర్స్ కూడా ఎందుకు, గోచి ఎందుకు పెట్టాలంటే అండర్వేర్ ఉండకూడదు కాబట్టి గోచి పెట్టాలి.
ఓకే. ఓకే. ఇవన్నీ
ఇవన్నీ పూర్వం సదాచారం ఉండదు అనమాట. ఇప్పుడు అవన్నీ తీసేసి రెడీమేడ్ ప్యాంట్ లాగా వేసుకుంటున్నారు పంచ కూడా.
అవును.
అసలు వదిలిపెట్టే కానీ అది నయం కదా, అవునా?
అవును.
అసలు లుంగి కట్టుకొని చేసేదానికన్నా రెడీమేడ్ పంచ నయం, ప్యాంట్ షర్ట్ చేసేదానికన్నా లుంగి నయం.
అవును. అవును.
కాబట్టి ఇక ఇట్లా ఇందా మనం అనుకున్నాం కదా, దేశమాన కాలమాన పరిస్థితులను బట్టి ధర్మం మారిపోతుందని. ఈ కలియుగంలో ఇప్పుడు ఇది నాలాంటి వాడు ఇది చేయాల్సిందే అన్నాం అనుకో, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు అది కూడా చేయరు. నేను పంచ కట్టుకుని సిగ్గుపడతాడు వాడు, గుళ్ళోకి రాడు, అవునా? కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి.
గుడ్డి కన్నా మెల్ల నయమని.
ఆ గుడ్డిగా నా గుడ్డిలో మెల్లన్నట్టుగా వీలున్నంత వరకు ఆచారాన్ని పాటిస్తే మనం ఏదైతే పూజ చేస్తామో, ఏదైతే అభిషేకం చేస్తామో సంపూర్ణమైన ప్రతిఫలం మనకు కలుగుతుంది. అంతే కదా. మనం ఎందుకు చేస్తాం? అభిషేకం చేసినా అర్చన చేసినా మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, అవునా? మనం అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పి భగవంతుడు అర్చన కానీ అభిషేకం కానీ చేస్తాం. మన దేవాలయాలు ఏ అర్చన చేసినా సరే దానికి ప్రధానంగా ఆచారం ప్రథమో ధర్మ. ఆచారం అనేది ప్రధానం. ఆచారం లేకుండా నువ్వు ఏ పూజ చేసినా ప్రయోజనం లేదు, అవునా?
అవును.
విడిచిన బట్టలు కట్టుకొని చేస్తే పుణ్యం వస్తుందా? రాదు. తల మీద స్నానం చేయకుండా ఎక్కడెక్కడో తిరిగి వచ్చి మరి చేస్తే పుణ్యం వస్తుందా? ఏ పూజ చేసినా రాదు. నియమ నిబంధనలు ఎందుకు పెట్టారంటే ఆచారం కోసం పెట్టినవి నియమ నిబంధనలు. మరి ఇవన్నీ తొంగలు తొక్కేసి అన్ని పక్కకు పెట్టేసి నాకు సిగ్గు ఎక్కువ కాబట్టి నేను పంచ కట్టుకోనంటే అది వాళ్ళకే నష్టం.
కాబట్టి ఇప్పుడు జనరేషన్ అందరూ కూడా ఇవన్నీ పాటించాలి, తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఇప్పుడు పిల్లలందరూ చదువుకున్న వాళ్ళు ఎవరా, 20 ఏళ్ల పిల్లలు కూడా మొత్తం తెలుస్తుంది, 16 ఏళ్ల పిల్లలు కూడా ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా బిహేవ్ చేయాలని మెచ్యూరిటీ అందరికీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిపోయినాయి పిల్లలకి. కాబట్టి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఈ లుంగి కట్టుకుంటే ఈ దోషం వస్తుంది, పంచ కట్టుకుంటే ఈ పుణ్యం కలుగుతుంది, ఈ ఫలితం వస్తుంది. ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేశామో ఆటోమేటిక్ కట్టుకుంటారు పిల్లలు కూడా. పెద్దవాళ్ళైన వాళ్ళు తల్లిదండ్రులు ఇంట్లో తాతలు ముత్తాతలు చెప్పి దగ్గరుండి ఇవన్నీ ఆచరింపజేస్తే పిల్లలకు అలవాటు అవుతుంది, నెక్స్ట్ జనరేషన్కి అలవాటు అవుతుంది. చేయకుండా ఇందాక చెప్పిన బ్రాహ్మడు చెప్పాడు కదా, కళ్యాణమే చేయాలి, అభిషేకం చేస్తే పాపం తగులుతుంది, అట్లాంటి వాడు చెప్పాడు అనుకో, ఇప్పుడు జనరేషన్ మైండ్కి ఎక్కింది అనుకో, ఫ్యూచర్లో అభిషేకం లేదని 100 సంవత్సరాల తర్వాత అభిషేకాన్ని మర్చిపోయి కళ్యాణమే చేస్తారు చివరి. కాబట్టి ఇటువంటి అన్ని ఖండించాలి, మీలాంటి ఛానల్స్ అన్ని కూడా ఖండించాలి, ఇవన్నీ ప్రచారం చేయాలి.
అవును.
ధర్మ ప్రచారం చేసినప్పుడే ఇవన్నీ 10 మంది తెలుస్తాయి.
అవును గురుగారు. అయితే ఇంకా ఈ మధ్య కాలంలో యువత అంతా కూడా మీరు అన్నట్టు రకరకాలుగా దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
అవును
శివరాత్రి ఉపవాసం ఉండాలి, జాగారం ఉండాలని తెలుసు, కానీ అసలు ఉపవాసం ఏ విధంగా చేయాలి, జాగారం ఏ విధంగా చేయాలి అనేది పాటించట్లేదు. జాగారం అని పేరుతో రాత్రిపూట సినిమాలు చూడడము, ఆడుకోవడము, ఫ్రెండ్స్ అందరు కూర్చొని, అబ్బాయిలు అయితే కొందరు చెప్పనక్కర్లేదు, జాగారం చేద్దాంలే మందు తాగుదాంలే అని తాగిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
అవును అవును. రాముడు సీత ఆడటం, రాముడు సీత, శివుడికి మందు అంటే ఇష్టం అని చెప్పి మందు అయ్యేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అందరు ఇంకా ఆడవాళ్ళు అయితే ఆడ కూర్చొని అష్టచమ్మ ఆడుకోవడం, కైలాసం ఆడుకోవడం.
అవన్నీ దరిద్రాలు అనమాట. దరిద్రానికి హేతు ఏంటంటే అష్టాచమ్మ ఒకటి, అటువంటి రోజులు ఇటువంటి మద్యపానం చేయడం ఒకటి, మరి పక్కన వాళ్ళ గురించి దూషించడం ఒకటి. అవునా? ఆడవాళ్ళు 10 మంది కలిస్తే ఏం చేస్తారు? గుళ్ళో కూడా మేము దేవాలయం వెళ్ళామనుకోండి, శివరాత్రి కూడా కళ్యాణం చేస్తూ ఉంటాం, పక్కన ముచ్చట పెడుతూ ఉంటారు, మేము చెప్పే మంత్రాలను ముచ్చట పెడుతూ ఉంటారు. ఆ మంత్రాలు వాళ్ళ ముచ్చట మా చెవిలో వినపడుతుంది. నాలాంటి వాడు అమ్మా మైక్ కావాలని అడుగుతాను నేనైతే, నువ్వు చెప్పమ్మా మేము ఆపేస్తామని చెప్తా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చాలా తప్పు. అది నువ్వు ఆచరించకపోగా ఇప్పుడు కొంతమంది కళ్యాణాన్ని కూర్చున్నారు అనుకోమ్మా, ఓ 20 మంది 30 మంది శ్రద్ధగా చేసుకుంటూ ఉంటారు, మిగతా 30 మంది వీడు ముచ్చట పెట్టుకొని వాడిని డైవర్ట్ చేస్తున్నారు. ఇది మహాపాపం. ఎప్పుడైనా చేసేవాడికి, చేయించేవాడికి, చూసేవాడికి, దానికి ప్రేరేపించిన వాడికి, హెల్ప్ చేసిన వాడికి అందరికీ సమాన భాగం వస్తుంది ఏ పూజ అయినా సరే. మరి దీంట్లో ఇద్దరు మంచిగా చేస్తే ఇద్దరు చెడగొట్టారనుకో, ఈ పాపం కూడా వీళ్ళందరి వీళ్ళ పాపం మొత్తం వీళ్ళకి వస్తుంది, వీళ్ళు సగం సగం సగభాగం వస్తుంది. కాబట్టి ఇటువంటి పనికిరావు.